జూన్ నాలుగు కొరకు సేత స్పర్జనగారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను వినండి నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమైయుందురు తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి అయిన యహోవా సెలవిచ్చుచున్నాడు మలాకి మూడవ అధ్యాయం పదిహేడవ వచనం ఒకరోజు రాబోతున్నది ఆ రోజున రాజైన యేసు శిరస్సును ఉన్న కిరీటంపై ఎన్ని రత్నాలున్నాయో లెక్కించబడతాయి తండ్రి తనకు అప్పగించిన వారంతా ఆ లెక్కలోకి వచ్చారా లేదా చూసుకుంటాడాయన నా ప్రాణమా నువ్వు ఏసు కిరీటంలోని విలువైన రత్నాల్లోని ఒక రత్నంగా ఉంటావా ఆయన నీకు విలువైన వానిగా ఉంటే నువ్వు కూడా ఆయనకు విలువైన వానిగా ఉంటావు ఈరోజు ఆయన నీవానిగా ఉంటే ఆయన నియమించిన దినంలో నువ్వుకూడా ఆయనవాణిగా ఉంటావు ప్రవక్తైన మలాకీ దినాల్లో దేవునిచేత ఏర్పరచబడిన ప్రజలు చేసుకునే సంభాషణలు దేవునికే ఎంతో ఆసక్తి కలిగించేవిగా ఉండేవట అందుచేత ఆయన ఆ సంభాషణలను ఎంతో జాగ్రత్తగా వినేవాడట ఆ సంభాషణలు ఆయన ఎంతగా ఇష్టపడేవాడంటే వాటన్నిటినీ ఆయన గ్రంథస్థం చేయించేవాడట అలా వరాయబడిన గ్రంథాలన్నీ ఆయన రికార్డ్ ఆఫీసులో భద్రం చేయించాడు వారి సంభాషణను బట్టి సంతోషపడ్డాడంటే వారిని బట్టి కూడా సంతోషపడ్డాడన్నమాట నా ప్రాణమా కొంచెం ఆగి ఈ ప్రశ్న వేసుకో యేసు నా సంభాషణలను వింటున్నప్పుడు వాటిని బట్టి సంతోషిస్తున్నాడా ఆ సంభాషణ దేవుని మహిమార్ధంగా ఉంటుందా ఆత్మీయ క్షేమాభివృద్ధి కలిగించేదిగా ఉంటుందా నా ప్రాణమా నిజం చెప్పు నీ సంభాషణలు ఎలా ఉన్నాయి యేసు ప్రభువు కిరీటంలో రత్నాలుగా ఉండటానికి ఇవ్వబడిన అర్హత ద్వారా దీన దరిద్రులమైన మనకు ఎంత ఘనత అనుగ్రహించబడింది పరిశుద్ధులందరికీ ఇలాంటి ఘనత కలుగుతుంది వారు నావారని యేసు మనగూచి చెబుతున్నాడు ఇప్పుడే కాదు నిత్య జీవితంలో కూడా నావారై ఉంటారని చెబుతున్నాడు ఆయన మనలను కొన్నాడు మనలను వెతికీ కనుగొన్నాడు మనలను తన రాజ్యంలో చేర్చుకున్నాడు మనం తన స్వరూపంలోనికి మారేలా చెక్కున్నాడు మనం ఆయన పూర్ణ శక్తితో ఆయన ద్వారా ఆయన కొరకు ఆత్మీయ పోరాటం చేయాలంటున్నాడు